అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఆ, ఇవాళ March ninth twenty twenty five. Last night ఏమో క్లాక్స్ చేంజ్ అయినాయి, spring forward. So nine o'clock అలా టెన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. సో ఇవాళ మీకు మంచిగా చూపిస్తాను. ఐబిఎంలో నేను ఇక్కడ పనిచేశాను. ఆ, ఇక్కడ బ్లూ బర్డ్స్ గురించి చెప్తాను.
ఐబిఎం ఎన్విరాన్మెంటల్ మానిటరింగ్ ఎలా చేస్తుందో చెప్తాను. ఇది మ్యాప్ అనమాట, Poughkeepsie I B M site map. You can see that.
Blue bird house locations, Poughkeepsie I B M site map. So ఈ మ్యాప్లో చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు బాక్సులు ఉన్నాయన్నమాట. అది మార్చి మొదటి వారంలో ఆ, ఒకళ్ళు ఇన్ఛార్జ్ ఉంటారు, అవి క్లీన్ చేస్తారనమాట. క్లీన్ ఇద్దరు ముగ్గురు వెళ్ళి క్లీన్ చేసేస్తారు. తర్వాత ఏమో ఆఫీస్లో వాళ్ళని అడుగుతారనమాట, ఎవరన్నా వాలంటీర్స్ని. వాలంటీర్స్, నేను కూడా వాలంటీర్ చేశాను, రెండు మూడు బాక్సులు తీసుకున్నాను. అవి ఏంటంటే ప్రతి వారానికి ఒకసారి వెళ్ళి, ఆ, లేకపోతే ఆఫీస్కి వచ్చే ముందు వెళ్ళేటప్పుడు ఆ బాక్స్ చూడాలన్నమాట. చూసి ఎన్ని గుడ్లు పెట్టినాయి, ఏ రకం పక్షి దాంట్లో దూరింది. యూజువల్గా చిన్న గుం చిన్న కన్నం కాబట్టి ఎక్కువ పెద్ద పెద్ద పక్షులే వెళ్ళవు. బ్లూ బర్డ్స్, ట్రీ స్వాలోస్, చిన్న చిన్న బర్డ్సే వెళ్తాయి. మన పిచ్చుకలు అవి వెళ్తాయి అన్నమాట. బ్లూ బర్డ్స్ కూడాను వాటిని చూసుకుంటారనమాట. ఆ ఎగ్స్ అన్నీ వచ్చినాయా లేవా, ఆ బాక్స్లో ఎలా ఉన్నాయి, అన్నీ చచ్చిపోయాయి అనుకోండి, అంటే ఎన్విరాన్మెంట్లో ఏదో ప్రాబ్లం ఉందని అనమాట. సో మనం లాన్ మోవర్ చేసే వాళ్ళని అడుగుతారనమాట, ఏంటి ఈ సంవత్సరం ఏదైనా కొత్తగా కెమికల్ ఏమన్నా పెట్టారా, ఏంటి వీడ్ కిల్లర్ అది వేశారా, ఫెర్టిలైజర్ కానీ మా కంపెనీ మార్చారా అని అడుగుతారు. దాన్ని బట్టి ఒకవేళ ఏదన్నా కెమికల్ మూలంగా ఆ పక్షులు చనిపోతుంటే, పిల్లలు కనలేకపోతే, ఆ ఎగ్స్ హ్యాచ్ అవ్వకపోతే then మనకు కూడా మంచిది కాదు కదా, హ్యూమన్స్కి కూడా. ఆ విధంగా ఇది environmental monitoring, health of the environment అనమాట. యూజింగ్ బర్డ్స్ హ్యాబ బర్డ్ హ్యాబిటాట్ని బట్టి తెలుస్తుంది అనమాట.
చూసారా, ఇది నెంబర్ సెవెంటీన్ అనమాట. ఏ బిల్డింగ్ దగ్గర ఆ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళకి ఇది ఇస్తారు మానిటరింగ్. వాలంటీరే, ఎవరు డబ్బులు ఇవ్వరు. ఇది వచ్చి ఇది స్క్రూ తీసి చూస్తే ఇదేమో ఇప్పుడు ఇంకా మార్చి కదా, ఇది లాస్ట్ ఇయర్ నెస్ట్ అనమాట. ఇది క్లీన్ చేసేస్తారు, క్లీన్ చేసేసి టైట్ చేసేస్తాము. తర్వాత ఏప్రిల్ పదిహేను నుంచి, అదే ట్యాక్సెస్ అంతా, ఇది ఏప్రిల్ పది పదిహేను నుంచి వారానికి ఒకసారో రెండు వారాలకు ఒకసారో తీసి చూస్తాం అనమాట. చూస్తాము దాంట్లో ఏ ఇక్కడ దగ్గరలో నుంచుని కార్ పార్క్ చేసుకుని కాసేపు అబ్జర్వ్ చేస్తాం, ఏ రకం పక్షి వెళ్ళింది అన్నది.
Blue birds, tree swallows, sparrows తీసుకుంటాయి mostly.
So we try to see whether we can get blue birds, but any bird can go. ఈ హోల్ని బట్టి పెద్ద బర్డ్స్ వెళ్ళలేవు, ఆ హోల్కి సరిపోయేటంత వెళ్తాయి. సో ఎవ్రీ టూ వీక్స్కి చూసి ఎగ్స్ వచ్చినాయా, ఎన్ని ఎగ్స్ వచ్చినాయా అన్నీ కూడా రిపోర్ట్ చేస్తారన్నమాట. వికీ పేజ్లో టేబుల్ ఉంటుంది, ఎవరి పేరు పెట్టి రాస్తారు. ఎండ్ ఆఫ్ the year ఎన్ని ఎగ్స్ వచ్చినాయి, ఎన్ని ఆ, ఎన్ని హ్యాచ్ అయినాయి. హ్యాచ్లింగ్స్ ఒకసారి రాగానే చచ్చిపోతాయి అనమాట, కింద పడిపోతాయి. అప్పుడు అవి కూడా డాక్యుమెంట్ చేస్తాం. సో ఇది ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్. ఒకవేళ ఇ- ఇక్కడ ఏదైనా కంటామినేషన్ ఉంటే మనకి early warning sign. Early warning అంటే మ- ముందుగానే మనకి తెలుస్తుంది అనమాట ఏమవుతుంది మన ప్ర- చుట్టూతానని. So it's a very good program. Subscribe and share it your friends. Hudson River, అది హడ్సన్ రివరు. అక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ వాతావరణం ఎంత బాగుంటుందంటే పని చేయాలనిపిస్తుంది అనమాట, చాలా ప్లజెంట్గా ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఈ రివర్కి పక్కనే బర్డ్స్, చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది bird house number eighteen, number eighteen దీంట్లో రాస్తారన్నమాట. నెంబర్ ఎయిటీన్ చూసుకోవచ్చు. నేను ఈ హౌస్ చూసుకునేదాన్ని, ఒక్కోసారి స్క్రూ డ్రైవర్ తెచ్చేదాన్ని అనమాట, తెచ్చి పెట్టుకునేదాన్ని. సో ఇది కూడా లాస్ట్ ఇయర్ మార్చ్లోను. సో చూసారు ఎంత పెద్దది పెట్టిందో. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ నెక్స్ట్. ఒక్కోసారి రెండు సార్లు పెడతాయి, ఏప్రిల్లో ఒకసారి, మళ్ళీ సెప్టెంబర్లో ఒకసారి గుడ్లు పెడతాయి. So depends on the species. Blue bird house number eighteen. Bird house number three అనేవాళ్ళు, దీని మీద రాసలేదు కానీ బట్ ఇది కొత్త బర్డ్ హౌస్ పెట్టారు. ఎందుకంటే చూసారా, ఇది ఆ, ఇప్పుడు ఆ స్క్రూ డ్రైవర్ అక్కర్లేదు, ఇలాగా ఈజీగా తీయచ్చు అనమాట. ఇది కొత్త కొత్త బర్డ్ హౌస్ కాబట్టి ఖాళీగా ఉంది. I think they just put it in for this season. బాగా పాత అయిపోయిన బర్డ్స్ హౌసెస్ తీసేసి కొత్త బర్డ్ హౌస్ పెడతారనమాట.
చూసారు కదా బర్డ్ హౌసెస్. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నేను మళ్ళీ ఒక టూ మంత్స్లో వచ్చి మళ్ళీ ఎలా ఉన్నాయో చెప్పిస్తాను. ఎవ్రీ టూ మంత్స్కి తీసేలా ట్రై చేస్తాను. Thanks for watching my videos.